ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రేపు అరణ్య అయోధ్యలో జరగబోయేటువంటి రామ మందిర ప్రతిష్ఠ సందర్భంగా శ్రీరామ పట్టాభిషేకం గురించి మనం శ్రవణం చేస్తున్నాం. నిన్న కొంతవరకు తెలుసుకున్నాం. ఈరోజు తదుపరి భాగం మనం విందాం. అలాగే పది మంది చేత వినిపిద్దాం. మన పిల్లలకి మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని మన పిల్లలకి, భావితరాల పిల్లలకి తెలియచేద్దాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. అందరూ కూడా చక్కగా శ్రద్ధతోటి అయోధ్యలో రామాలయ ప్రతిష్ఠ సందర్భంగా ఈ రామ పట్టాభిషేకాన్ని శ్రవణం చేస్తున్నాం. ఇందులో నిన్న కొంతవరకు చెప్పుకున్నాం, ఇవాళ మిగతా భాగాన్ని తర్వాత భాగాన్ని తెలియజేస్తున్నాం. అలాగే రాముడు రథాన్ని ఎక్కి భరతుడు నడుపుతుండగా సపరివారంగా అయోధ్యకు బయలుదేరి వెళ్ళాడు. అలాగే సుగ్రీవుడు ఒక ఏనుగుని ఎక్కి రాముణ్ణి అనుసరించాడు. వానరులందరూ కూడా మనుష్యుల యొక్క రూపాన్ని ధరించి ఏనుగుల మీద బయలుదేరారు. దుందుబులు శంఖములు ధ్వనిస్తూ ఉండగా రాముడు అయోధ్య నగరానికి బయలుదేరాడు. ముందు కాల్బలము నడుస్తూ ఉంది, వెనకాల రాముని రథం వస్తూ ఉంది. అయోధ్య పురవీధుల గుండా వెళ్తుంటే అయోధ్య ప్రజలందరూ కూడా రాముని నయనానందకరంగా చూస్తున్నారు. చాలా ఎంతో ఆనందంగా. మళ్ళా ఇన్నాళ్ళకి రామయ్యన పద్నాలుగు సంవత్సరాల తర్వాత రామయ్యను చూ చూసాము, చూడగలిగాము అని చెప్పేసి ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వీధుల్లోకి వచ్చేసి ఆ రాముడి రథం వంక, ఆ రాముడి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఆ రామయ్యను దర్శించుకుంటున్నారు. పౌరులందరూ కూడా అలా దర్శించుకుంటూ జయ జయధ్వానాలు చేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పేసి జయ జయధ్వానాలు చేస్తున్నారు. రాముని వెనకాల పౌరులందరూ కూడా నగరానికి బయలుదేరారు. తన చుట్టూ ఉన్నటువంటి మంత్రులు బ్రాహ్మణులతో రాముడు ఎలా ఉన్నాడంటే ఇంద్రుని వలె ప్రకాశించాడు. ముందు మంగళవాద్యములు, సూర్యనాదములు, వెనుక వందిమాగదుల స్తోత్ర పాఠములు, ఆ వెనుక బ్రాహ్మణులు వేదఘోష, వేదఘోష ముఖ్యంగా వేదఘోష వినపడుతుంది అక్కడ. ఆ వేదఘోష మిన్నుముట్టింది. వేదఘోష ఎంత ఎక్కడైతే వేదఘోష జరుగుతుందో అక్కడ అన్ని ఋతువులు కూడా సక్రమంగా పనిచేస్తాయి. బ్రాహ్మణుడు ఎక్కడైతే గౌరవింపబడతాడో, ఎక్కడైతే వేదఘోష జరుగుతూ ఉంటుందో ఆ రాజ్యం సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకనే బ్రాహ్మణుని పూజించాలి. విద్వాన్ సర్వత్ర పూజ్యతే. అలాగే అక్షంతలు, బంగారం, గోవులు, వారి వెంట మనుష్యులు, కన్యలు, బ్రాహ్మణులు, వారు వెనకాల పండ్లు, మధురమైనటువంటి భక్ష్యములతో వాహకులు వాహకులందరూ పట్టుకుని నడుస్తున్నారు. రాముడు తన మంత్రులతో, సుగ్రీవునితో తన స్నేహం గురించి, హనుమంతుడు చేసిన సాహస కృత్యముల గురించి విపులంగా చెప్పాడు. ఈ రాముడు జరిగిన పద్నాలుగు సంవత్సరాల్లో జరిగిందంతా కూడా ఈ వానరుల గురించి, ముఖ్యంగా హనుమంతుడు చేసినటువంటి సాహస కృత్యాల గురించి మంత్రులందరికీ కూడా వారి గురించి తెలియజేశాడు. ఈ వానరుల యొక్క మహత్కార్యములను, సాహస కృత్యములను విని అయోధ్యవాసులందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. రాముడు తనకు విభీషణునికి తనకి విభీషణునికి జరిగినటువంటి మైత్రిని గురించి కూడా, రావణాసురుడు తమ్ముడైనటువంటి విభీషణుడు చాలా మంచివాడు. ఆ విభీషణుడికి తనకి జరిగినటువంటి స్నేహాన్ని గురించి కూడా వాళ్ళకి తెలియజేశాడు. అలా వినే అన్ని విషయాలు కూడా ముచ్చరించుకుంటూ రాముడు అయోధ్య నగరంలోకి ప్రవేశించాడు. ముందుగా రాముడు తన తండ్రి అయినటువంటి దశరథుడు నివసించినటువంటి మందిరానికి, తన తండ్రి మందిరానికి, దశరథుడి మందిరానికి చేరుకున్నాడు. అక్కడ భరతునితో ఇలా చెప్పాడు. ఏమనంటే, భరత, నీవు నా నివాసాన్ని సుగ్రీవుడు ఉండడానికి విడిదిగా ఇవ్వు అన్నాడు. వెంటనే భరతుడు సుగ్రీవుడిని తీసుకుని పోయి రాముని నివాసంలో ప్రవేశపెట్టాడు. సుగ్రీవుని నివాసంలో శత్రుఘ్నుడు సకల సౌకర్యాలు కల్పించాడు. ఇంకా పట్టాభిషేకానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మొదలయ్యాయి. సుగ్రీవుడు నలుగురు వానరులను నాలుగు బంగారు కలశాలతో సిద్ధం చేసి, మీరు వెళ్ళి నాలుగు సముద్రాల నుంచి జలాన్ని తెల్లారేసరికల్లా తీసుకురావాలి అని చెప్పేసి ఆజ్ఞాపించాడు. అలాగే ఆ వానరులు వెంటనే ఆ బంగారు కలశాలతోటి ఆకాశంలోకి వాయు వేగంతో వెళ్ళిపోయారు. తర్వాత జాంబవంతుడు, వేగదర్శి, ఋషభుడు వీళ్ళందరూ కలిసి ఐదు వందల నదులు ఐదు వందల నదుల జలాన్ని బంగారు కలశాలతో సేకరించారు. అలాగా ఆనాడే సముద్ర జలం, నదుల జలాన్ని ఆ వానరులందరూ కూడా తెల్లారేడుకు సిద్ధం చేశారు. అలాగే ఈ రోజుని ఈ రామ మందిర ప్రతిష్ఠ గురించి అన్ని నదుల, అన్ని సముద్రాల జలాలని కూడా సేకరిస్తున్నారు. అందుకని ఇది చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఆనాడు ఎలా జరుగుతుందో ఈనాడు అలా జరిపించాలి అనేటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వం వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు. సుషేణుడు తూర్పు సముద్రం నుండి జలము తీసుకుని వచ్చాడు. ఋషభుడు దక్షిణ సముద్రం నుంచి, గవయుడు పడమర సముద్రం నుంచి, నలుడు ఉత్తర సముద్రం నుంచి జలము తీసుకొచ్చేవారు. అలాగే వానరులు వెళ్ళినటువంటి వాళ్ళు జల కలశాలన్నింటినీ కూడా నదుల నుంచి తెచ్చినటువంటి ఐదు వందల నదుల నుంచి తెచ్చినటువంటి జల కలశాలని వరుసగా పెట్టారు. ఈ అభిషేకం దాంతో ఆ రామయ్యకి అభిషేకం చేయాలి, ఆ అభిషేక జలాన్ని సిద్ధంగా ఉందని చెప్పేసి వశిష్ఠుల వారికి తెలియజేశారు. అప్పుడు వశిష్ఠుడు సీతారాముల్ని రత్నములు పొలిగినటువంటి పొదిగినటువంటి పీఠం మీద కూర్చోబెట్టాడు. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు, ఇలాగ ఎనిమిది మంది మునులు, ఎనిమిది మంది ఎనిమిది మంది ఆ ముని పుంగవులు వాళ్ళందరూ కూడా రామునికి ఈ సముద్ర జలాలతోటి, నదీ జలాలతోటి అభిషేకాన్ని చేశారు. ఎంత అదృష్టంతో చూడండి. ఆ ఎనిమిది మంది మునులు కూడా చక్కగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి, ఆ రామచంద్ర ప్రభువుకి చక్కగా నదీ జలాలతోటి మంగళ స్నానాలు చేయించారు. ఎంత అదృష్టవంతులు చూడండి. ముందుగా ఋత్విక్కుల చేత, తర్వాత కన్యల చేత, తర్వాత మంత్రుల చేత, యోధుల చేత, దేవతల చేత, లోక పాలకుల చేత కూడా వీళ్ళ చేత కూడా అభిషేకం చేయించారండి. తర్వాత వీరంతా సముద్ర జలాలతోటి, నదీ జలాలతోటి, ఓషధులు కలిపినటువంటి జలాలతోటి రాముణ్ణి అభిషేకించారు. ఎంత అదృష్టవంతులు చూడండి, ఎంత అభిషేకం. ఆ రోజున వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా, ఆ రోజున ఉన్న వాళ్ళందరూ కూడా ఆ నీటితోటి ఆ రామయ్య తండ్రిని అభిషేకించారు. తరువాత వశిష్ఠుడు బ్రహ్మచేత నిర్మించబడినటువంటి ఒక రత్న ఖచ్చితమైనటువంటి రాజ కిరీటాన్ని సభామధ్యంలో ఒక రత్న పీఠం మీద ఉంచారు. పూర్వం ఈ రత్న కిరీటం ఎక్కడి నుంచి వచ్చిందంటే మను చక్రవర్తి తరువాత వంశ పారంపర్యంగా చక్రవర్తులు ఆ కిరీటాన్ని ధరిస్తూ వచ్చారు. తదుపరి అది దశరథుని వద్దకు చేరింది. దశరథుని తర్వాత ఇప్పుడు మన రామచంద్రుడికి ఆయన శిరస్సుని ఆ కిరీటం అలంకరించబోతోంది. ఎంత చూసే వాళ్ళ కన్నులు నిజంగా ఎంత అదృష్టవంతులు చూడండి. ఆ అటువంటి కిరీటాన్ని ఆ రామచంద్ర ప్రభువుకి అలంకరించడం జరుగుతుంది. తర్వాత వశిష్ఠుడు ఆ రత్న కిరీటాన్ని ముందుగా వేదోక్తముగా రాముని శిరస్సు మీద ఉంచాడు.
వశిష్ఠుల వారు ఉంచారు. ఆ కిరీటాన్ని తీసుకెళ్లి రాముడి శిరస్సు మీద ఉంచాడు. రాముని శిరస్సు మీద ఉన్నటువంటి ఆ కిరీటం శోభాయమానంగా ప్రకాశిస్తుంది. అసలే అందమైనటువంటి ఆజానుబాహువు, ఆ ఆజానుబాహు అయినటువంటి ఆ రామచంద్రమూర్తి తలకి, ఆ శిరస్సుకి ఎప్పుడైతే ఆ రత్న కిరీటం అలంకరించబడిందో ఇంకా దేదీప్యమానంగా ఆ స్వామి వెలిగిపోతున్నాడు. చూడడానికి మనకి రెండు కళ్ళు కూడా చాలవు, అంతటి వైభవంగా ఉంది ఆ రోజు. శత్రుఘ్నుడు రాజలాంఛనమైనటువంటి ధవల ఛత్రంని పట్టుకుని రాముని పక్కన నిలబడ్డాడు. వానరరాజు సుగ్రీవుడు తెల్లని వింజామరను పట్టుకున్నాడు. రాక్షసరాజు లంకాతీత అయినటువంటి విభీషణుడు మంకో మంకో వింజామరను పట్టుకున్నాడు. దేవేంద్రుని చేత ఆదేశింపబడినటువంటి వాయుదేవుడు రామునికి బాగా ప్రకాశిస్తున్నటువంటి నూరు పద్మముల మాలని, నూరు పద్మాలు ఉన్నటువంటి మాలని, ఒక ముక్తాహారాన్ని కానుకగా ఇచ్చాడు వాయుదేవుడు. ఆ పట్టాభిషేక సమయమున దేవతలు గంధర్వులు పాటలు పాడారటండి. దేవతలు గంధర్వులు ఎంత ఆనందంగా పాడారు చూడండి. అప్సరసలు నాట్యం చేశారు. రాముని పాలనలో భూమి సస్యశ్యామలంగా సంవత్సరానికి మూడు పంటలతో, ఫల పుష్పములతో కూడినటువంటి వృక్షములతో ఎంతో శోభాయమానంగా ప్రకాశించింది. కరువు కాటకాలు అన్నవి లేవు. రాముడి పాలన అంతటి చక్కటి పాలన. అటువంటి పాలనలో చక్కగా ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంటున్నారట. తర్వాత మూడో భాగం మూడో రోజు రేపు తెలుసుకుందాం. ఈరోజు మనం అయోధ్యలో జరిగేటువంటి రామ పట్టాభిషేకం సందర్భంగా ఈరోజు రామ మందిర ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ ప్రతిష్ఠ సమయంలో మనం ఆనాడు జరిగినటువంటి రామ పట్టాభిషేకాన్ని ఈ రోజుని మనం శ్రవణం చేస్తున్నాం. ఎంత మనం కూడా ఎంతో అదృష్టవంతులం. ఈ శ్రవణాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వినండి, పది మందికి తెలియజేయండి. ఆ రాముల వారి యొక్క సీతారాముల అనుగ్రహానికి పాత్రులు కండి. మీరు మీ కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో విలసిల్లాలని, మీ పిల్లలు సుఖ సంతోషాలతో ఉన్నత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, అలాగే లైక్ చేయమని కోరుతూ, రాపాక వెంకట ప్రభాకర్.